Hi hello welcome to Naik's Art Universe YouTube channel. కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక మాట వింటుంటామండి, ఏమిటంటే నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదని, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదని. పూర్వకాలంలో కరెన్సీ చలామణిలో లేనప్పుడు మన పెద్దలు, మన పూర్వీకులు గవ్వలను కరెన్సీగా చలామణి చేయడం అనేది జరిగిందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ఫ్యాషన్ ప్రపంచంలో అదే గవ్వలని వాడి బట్టల మీద, కొన్ని రకరకాలైన హ్యాండ్ బ్యాగ్స్ మీద గవ్వని కుట్టి వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అవే గవ్వలను వాడి కీ చైన్స్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గవ్వల కీ చైన్స్కి కావాల్సిన మెటీరియల్ ఏందో చూద్దాం. గవ్వల కీ చైన్స్కి మొదటగా మనం కొన్ని గవ్వలు, పెద్ద సైజ్ పూసలు, కాటన్ థ్రెడ్, ఉలన్ థ్రెడ్ తీసుకోవాలి. సింగిల్ కాటన్ థ్రెడ్ని తీసుకొని ఇలా మనం 2 4 4 లేయర్స్ తీసుకొని దీన్ని ఇలా అల్లుకొని 3 పార్ట్స్, ఇది ఒకటి, ఇలానే ఇలా అల్లుకొని 3 దారాలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద ఉలన్ థ్రెడ్ని ఫ్లవర్ లాగా డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏమిటంటే 3 భాగాలుగా దారాలు తీసుకున్న తర్వాత ఒక దాంట్లో గవ్వ ఎక్కించుకోవాలి, వెనుక సైడ్ నుంచి గవ్వను ఎక్కించుకోవాలి. ఇంకో దారంలో కూడా అలానే వెనుక నుంచి గవ్వ ఎక్కించుకోవాలి. సేమ్ మూడో దారంలో కూడా గవ్వ వెనుక నుంచి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత 3 దారాలను ఒకే దగ్గర కన్ని పెద్ద సైజ్ పూసల్లో ఎక్కించుకోవాలి. పెద్ద సైజ్ పూసల్లో ఎక్కించుకోవాలి. ఒక పూస, ఒక పూస, మళ్ళా దగ్గరికి అని ఇంకో పూస కూడా ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఈ దారాలను గట్టిగా లాగి గుంజాలి. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇంకోసారి సెకండ్ టైం గవ్వలని కూడా దారాలను సపరేట్ సపరేట్ చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఎక్కించుకోవాలి. సేమ్ అలానే మూడో థ్రెడ్లో కూడా గవ్వను బ్యాక్ సైడ్ నుంచి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత 3 దారాలను ఒకే దగ్గర అని మనకు ఏదైతే పెద్ద సైజు పూసలు ఉన్నా దాంట్లో ఎక్కించుకోవాలి. ఒక పూస, 2 పూసలు ఎక్కించుకోవాలి. ఈ పెద్ద పూసలు ఎక్కడం ద్వారా యూజ్ ఏంటంటే మనం ఎక్కించిన గవ్వలు దారం అనేది దగ్గరకని గట్టిగా ఉండడం అనేది జరుగుతుంది. అందుకోసం మనం పూసల్ని మధ్యలో ఎక్కించుకోవడం జరుగుతుంది. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ 3 దారాలను ఒక్కొక్క దారాన్ని గట్టిగా బట్టి లాగాలి. లాగేసుకుంటే మనకి ఇలా స్టెప్ బై స్టెప్ రావడం అనేది జరుగుతుంది. ఇలానే ఫస్ట్, సెకండ్ స్టెప్ గవ్వలు వేసుకొని చేయడం జరిగింది. ఇలానే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ స్టెప్స్ కూడా గవ్వలను ఎక్కించుకొని కీ చైన్స్ అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. మీరు ఎన్ని స్టెప్స్లో కావాలంటే అన్ని స్టెప్లో గవ్వలు ఎక్కించి కీ చైన్ చేసుకుంటే ఫైనల్గా లాస్ట్కి ముడి వేసుకుంటే మనకు గవ్వల కీ చైన్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా పని ముడి వేసుకొని కీ చైన్ వేసుకోవడానికి హోల్ లాంటివి తయారు చేసుకుంటే మనకు ఫైనల్గా కీ చైన్ అనేది రెడీ అయిపోయింది. కీ చైన్స్ కోసం మరియు మరెన్నో కొన్ని కొత్త వీడియోల కోసం Naik's Art Universe YouTube ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.